ఉత్తరప్రదేశ్లో గత 2 సార్లుగా ఎస్పీ అధినేత అంటే సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అయితే అధికారానికి దూరం జరిగాడు. అంటే అధికారం ఆయనకు దూరం అయిపోయింది. బీజేపీ 2 సార్లు కూడా కైవసం చేసుకుంది. ఎలాగైనా సరే మూడోసారి అధికారంలోకి రావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ యోగి ఆదిత్యనాథ్ తీసుకుంటున్నటువంటి చర్యలకి అక్కడ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. దానికి ఉదాహరణ ఎస్పీకి అంటే సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలే నిన్న అసెంబ్లీలో విజన్ డాక్యుమెంట్ 2047 అనే దాని మీద 24 గంటల పాటు సుదీర్ఘ చర్చలు అయితే జరిగాయి. ఈ చర్చల్లో భాగంగా అక్కడ పూజాపాల్ అనే ఎస్పీ ఎమ్మెల్యే అయితే చాలా బాగా కొనియాడారు యోగి ఆదిత్యనాథ్ని. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, అలాగే గ్యాంగ్స్టర్లని అణచివేసే విధానం, ఎవరైతే ఇల్లీగల్ పనులు చేస్తుంటారో, చట్ట వ్యతిరేక పనులు చేస్తారో వాళ్ళందరినీ అణిచే విధానం నిజంగా ప్రశంసనీయం. నాలాంటి మహిళలతో పాటు ఎంతో మహిళలకి అది ఒక ఉపశమనం, ఆవేదన నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. ఎందుకంటే నా భర్తను కూడా 2005లో ఇదే విధంగా, అంటే అప్పట్లో ఆయన బిఎస్పి బహుజన సమాజ్వాదీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండేవారు ఈ పూజాపాల్ అనే ఆవిడ భర్త. ఆయన్నేమొచ్చేసి అహ్మద్ అనే వ్యక్తి చంపేశాడు. ఉప ఎన్నికల్లో ఓడిపోయినందుకు నన్నే ఓడిస్తావా అనే ఒక కక్షని, అంటే ఆ ఓటమిని భరించలేక అహ్మద్ అనేవాడు చంపేశాడు. దాంతో యోగి ఆదిత్యనాథ్ వచ్చినంత వరకు వాడిని ఎవడు ఏం చేయలేదు. యోగి ఆదిత్యనాథ్ గ్యాంగ్స్టర్లందరినీ లేపిస్తే వాడిని కూడా లేపేశాడు. అందుకని ఈవిడ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాన్ని, ఆయన్ని, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని ప్రశంసించింది, పొగిడింది. ఇలాంటి గొప్ప ముఖ్యమంత్రి రావడం ఈ రోజు రాష్ట్రం మొత్తం ఆయన వైపే ఉందంటూ చెప్పేసరికి ఇక అఖిలేష్ యాదవ్కి మండిపోయింది. ఇదేంటిది, బీజేపీని ఎలాగైనా ఓడించాలి అని నేను ఇప్పటికే యోగి ఆదిత్యనాథ్పై ఉన్నవి లేనివి అనేక విధాలుగా ఒక ప్రణాళిక ప్రకారం విమర్శిస్తుంటే, నెక్స్ట్ అయినా అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తుంటే ఇప్పుడు నా సొంత ఎమ్మెల్యేలే అతన్ని పొగుడుతారా, ప్రశంసిస్తారా? ఖచ్చితంగా ఇలాంటి వారిని వేటు వేయకపోతే మళ్ళీ అందరూ కూడా ఇదే విధానం బాట పడతారని వెంటనే గంటల వ్యవధిలోనే ఆ పూజాపాల్ అనే ఆవిడ్ని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అంటే ప్రత్యర్థిని పొగిడితే ఎవరైనా సరే భరించలేరు, కానీ ఉన్నది ఉన్నట్లు చెప్పినా కూడా భరించలేకపోతున్నారు. ఇది పక్కన పెడితే ఈ యోగి ఆదిత్యనాథ్ యొక్క విజన్ అక్కడ ఎలా ఉందో, యోగి ఆదిత్యనాథ్ మీద ప్రజల యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో ఈ యొక్క ఈవిడ మాటలతో తెలిసిపోయినట్లేగా. సస్పెండ్ చేస్తే ఇంకా అది పెద్ద ఇష్యూ అవుద్ది. అంటే యోగి ఆదిత్యనాథ్ యొక్క పనితీరు అందరికీ నచ్చినట్లే.